స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి సీరియల్ మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అలాగే మంచి మంచి యాక్టర్స్తో చాలా బాగా ఆకట్టుకుంటూ ఉంటుంది. అయితే స్టార్ మా ఛానల్లో రీసెంట్ డేస్లో స్టార్ట్ అయిన సీరియల్స్లో నువ్వుంటే నా జతగా సీరియల్ కూడా ఒకటి. ఈ సీరియల్ కూడా మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో దూసుకెళ్తుందనే చెప్పాలి. అయితే ఈ సీరియల్లో ముగ్గురు కోడల్లోనూ ఒక కోడలిగా నటిస్తుంది నటి సూర్యకాంతం. సూర్యకాంతం పాత్రలో ఇప్పటికే అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది. అయితే సూర్యకాంతం అసలు పేరు ప్రియాంక డార్జిలింగ్. ఇప్పుడు ఈ వీడియోలో ప్రియాంక డార్జిలింగ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను మనం తెలుసుకుందాం. ప్రియాంక డార్జిలింగ్ పుట్టి పెరిగింది హైదరాబాద్లో. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో బుల్లితెర సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చిన ఆమె చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటూ వస్తుంది. అయితే ఆమె నటించిన ఊహలు గుసగుసలాడే ఒంటరి గులాబీ, మహాలక్ష్మి, బంగారు కోడలు, మమతల కోవిల వంటి సీరియల్స్ ఆమెకి నటిగా మంచి గుర్తింపుని తెచ్చిపెట్టాయి. మరీ ముఖ్యంగా ఆమె నటించిన ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ అయితే ఆమెకి మంచి గుర్తింపునిచ్చిందనే చెప్పాలి. ఇక ఈ సీరియల్లో నీలాంబరి పాత్రలో అభికి వైఫ్గా చాలా బాగా నటించింది నటి ప్రియాంక. ప్రస్తుతం ఆమె నువ్వుంటే నా జతగా సీరియల్లో సూర్యకాంతం పాత్రలో నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది. అయితే ప్రియాంక పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి ఇంకా పెళ్లి కాలేదు. ఆమెకి అమ్మా నాన్న, ఒక సిస్టర్ అలాగే బ్రదర్ ఉన్నారు. ప్రియాంక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి విషయాన్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మంచి మంచి సాంగ్స్కి డాన్స్ అదరగొడుతూ అభిమానులతో షేర్ చేసుకుంటుంది ప్రియాంక. మరి నువ్వుంటే నా జతగా సీరియల్లో సూర్యకాంతం రోల్లో అదరగొడుతున్న నటి ప్రియాంక డార్జిలింగ్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.